దేవరుప్పుల మండల కేంద్రంలోని శ్రీ మల్లికార్జున స్వామి దేవాలయంలో నూతన పంచముఖ ఆంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట, గణపతి, నంది విగ్రహాల పునః ప్రతిష్ట మహోత్సవంలో పాల్గొన్న మాజీ మంత్రి, పాలకుర్తి నియోజకవర్గ బీఆర్ఎస్ ఇన్ఛార్జి ఎర్రబెల్లి దయాకర్ రావు. అనంతరం విగ్రహ దాతలకు సాలువాతో సన్మానించిన మాజీ మంత్రి, ఆలయ అర్చకులు మాజీ మంత్రి దయాకర్ రావును అక్షింతలతో ఆశీర్వదించి సాలువాతో సన్మానించి తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ జిల్లా నాయకుడు పల్లా సుందర్ రామరెడ్డి, మండల అధ్యక్ష కార్యదర్శులు తీగల దయాకర్ గౌడ, చింతరవి, మాజీ అధ్యక్షుడు బస్వ మల్లేస్, మాజీ ఎంపీ కొల్లూరి సోమయ్య, గ్రామ శాఖ అధ్యక్షుడు లొడంగ వెంకటేశ్వర్లు, ఆలయ ప్రధాన అర్చకుడు పెద్దాపురం వెంకటేశ్వర శర్మ, కమిటీ సభ్యులు, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
పుష్పాయాశ్చ పుష్పినీః బృహస్పతి ప్రసూతా స్థానోమంచంతరం. రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే పవనసుత హనుమాన్. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కొంచెం ముందు పోండి మీరు.
ఇక్కడ తీర్థప్రసాదం యా పడని శౌర్యలక్ష్మీ నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీ త్వయితు విజయతాం సర్వసామ్రాజ్యలక్ష్మీ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. భ్రమరాంబా సమేత మల్లికార్జున స్వామి దేవతా సహిత పంచముఖాంజనేయ స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధి ద్వారా నిరంతరం ధర్మ కార్య ఆచరణ యోగ్యతా ఫల సిద్ధిరస్తు. ప్రజా సేవా యోగ్యతానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. పవన.